వాక్యంలో మనము చూస్తాము, యేసు క్రీస్తు కృపా సత్యమై ఈ లోకానికి వచ్చాడంట. యేసు ఏమై ఉన్నాడు? కృపయు సత్యమును. సో కృప కనుక మీకు అర్థం కాకపోతే యేసు క్రీస్తు కూడా అర్థం కాడు. కృప వాక్యము కానీ దేవుని యొక్క కృప గురించి మీరు అర్థం చేసుకోకపోతే దేవుని గురించి కూడా పరిపూర్ణమైన జ్ఞానము మనము కలిగి ఉండము. దేవుడు ప్రత్యేకంగా చెప్తున్నాడు, యేసు క్రీస్తు కృపయు సత్యము తీసుకొని వచ్చాడంట. ఎవరికైతే సత్యం అర్థం చేసుకుంటారో, ఎవరైతే కృపను అర్థం చేసుకుంటారో వారు యేసు క్రీస్తుని అర్థము చేసుకొని వారి జీవితాలు యేసు కొరకు జీవించగలుగుతారు. ఈరోజు దేవునిలో ఉన్నామా, లేదంటే దేవునిలో నులువెచ్చనగా ఉన్న వాళ్ళు ఉంటారు, వేడిగా ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరిలో తేడా ఏంటి అంటే వీరు కృపను అర్థం చేసుకొని, సత్యాన్ని అర్థం చేసుకొని, దేవుని గురించి లోతైన జ్ఞానము కలిగిన వారు ఆయనతో సహవాసము చేయగలుగుతారు. ఈరోజు బలలో పాల్గొంటుండగా యేసుక్రీస్తు గురించి, ఆయన మరణాన్ని గురించి జ్ఞాపకం చేసుకోమని బల్ల వివరిస్తుంది. సో ఆయన మరణంలోని ఒక కోణం గురించి మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. మొదటి యోహాను 2వ అధ్యాయము 2వ వచనం. బైబిల్స్ ఉన్న వారందరూ బైబిల్లో చూడండి, లేని వారు స్క్రీన్ మీద చూడాలి, కానీ అందరూ కూడా వాక్యాన్ని చూస్తున్నారు. హల్లెలూయా. మొదటి యోహాను 2వ అధ్యాయము 2వ వచనం, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. ఆమేన్. సో ఆయన శాంతి అయి ఉన్నాడంట. రెండవది హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 26వ వచనం. ఈరోజు చెప్పే వాక్యము మీరందరికీ అర్థం కావాలి. ఈరోజు ఒక నూతన ప్రత్యక్ష జ్ఞానము మీకు వస్తుందని నేను నమ్ముచున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 26వ వచనం, అట్లైన ఎడల జగత్ పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి అందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. సో యేసుక్రీస్తు రెండు కార్యాలు చేశాడు సిలువ మీద. ఒకటి ఎక్స్పిసియేషన్, ఒకటి ప్రొపిసియేషన్ అంటాం. అంటే ఒకటేమో నీ పాపానికి బలిగా మారాడు. పాపానికి బలిగా మారడం ద్వారా ఏదైతే పాపము నీ మీద ఉందో అది తీసివేయబడింది. రెండవది ఆయన శాంతిగా మారాడు అని మనం చూస్తున్నాం. అంటే దేవుడు పాపాన్ని శిక్షించడం మాత్రమే కాదు, కానీ ఉగ్రత కూడా మనము కొన్ని వాక్యాల్లో మనం చూస్తాం. సో ప్రొపిసియేషన్ ఏం చేస్తుందంటే దేవుని ఉగ్రత చల్లార్చి శాంతిని చేస్తుందంట. చాలా మంది దేవుడు కోపంగా ఉన్నాడేమో శాంతి పూజలు చేయాలి, క్రైస్తవులు అనట్లేదు, క్రైస్తవేతరులు చేస్తారు. విన్నారా మాట? ఉగ్రత తగ్గాలి, శాంతికి చేయాలి, ఒక శాంతి పూజ ఇక్కడ జరగాలి. ఎందుకు? దేవుని కోపము ఎవరి మీదకి రావద్దు అని. సో యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఈ రెండు కార్యాలు చేశాడంట. పాపము తీసివేయడం వల్ల, నీ నుంచి నీ మీద ఉన్న దోషము తీసివేయడం వల్ల నిన్ను తండ్రితో సమకూర్చాడు.
ఒకటి, అది ఆయన బలిగా మారడం ద్వారా. రెండవది శాంతిగా మారడంగా ఏం చేశాడంటే దేవుని యొక్క ఉగ్రతను ఆయన శాంతిగా చల్లార్చాడు అంట. చూడండి, ట్యాప్స్ ఉంటాయి ఒక దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, వేడి నీళ్ళు చల్ల నీళ్ళు ఉంటాయి. సో వేడి నీళ్ళు కావాలన్నప్పుడు వేడి ఇప్పుకుంటాం, చల్లది కావాలన్నప్పుడు చల్ల సైడ్ ఇప్పుతాం. ఒకసారి రెండు ఇప్పుతారు కలవడానికి. ఒక్కొక్కసారి ఓన్లీ వేడి ఇప్పామనుకోండి, ఇంకా చల్లది బంద్ చేస్తాం. అలాగే చల్లది ఇప్పినప్పుడు వేడిది కూడా బంద్ చేస్తాం. అలాగే దేవుని న్యాయవంతుడైన దేవుడు, తీర్పు తీర్చే దేవుడు, ప్రేమ గల దేవుడు, దయగల దేవుడు, అలాగే ఉగ్రత గల దేవుడు. ఉగ్రత మనుషుల మీద కాదు, ఉగ్రత పాపము మీద, ఉగ్రత ఏదైతే చెడు కార్యాలు ఉన్నాయో దాని మీద ఉగ్రత. సో యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఏం చేశాడంటే ఈ హాట్ వాటర్ ట్యాప్ని కంప్లీట్గా మూసేశాడంట. ఈ వేడి నీళ్ళు మూసేసినప్పుడు ఏమవుతుంది? ఓన్లీ చల్ల నీళ్ళు మాత్రమే వస్తాయి. సో యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఆ ఉగ్రతకు ఆయన శాంతిగా మారాడు కాబట్టి దేవుడి ఉగ్రత అనేది మన మీద నుంచి తీసేసి ఇప్పుడు కేవలం ఆయన నుంచి కృప మాత్రమే విడుదలయ్యేలాగా ఆయన మన కొరకు ఒక కార్యము చేశాడంట. హల్లెలూయా. అందుకే పాత నిబంధనలో మనం చూసినట్లయితే కొంతమందికి ప్రశ్న ఉంటాయి, పాత నిబంధనలో దేవుడు ఏంది అంత కఠినంగా ఉన్నాడు, దేవుడు అంత ఉగ్రత ఎందుకు చూపించేవాడు? నూతన నిబంధనలో వచ్చేసరికి యేసుక్రీస్తు మంచి దేవుడు, యెహోవా దేవుడు, చాలా ఉగ్రత గల దేవుడు అనుకుంటాడు. అది కాదు, దేవుడు ఎప్పుడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయన నీతివంతుడు, ఆయన న్యాయవంతుడు, ప్రేమమయుడు, దయగలవాడు. సో నీతి న్యాయము జరిగించాలి, పాపానికి నీతి న్యాయం జరగాలి. అట్లా అంత అది మాత్రమే కాదు, కానీ పాపికి కూడా ఆయన ప్రేమ కరుణను విస్తరించాలి. సో ఈ ఉగ్రతను ఆపడానికి శాంతిగా మార్చాడంట. పాపము తీసేయడానికి ఆయన రక్తముతో బలిగా మార్చి తండ్రితో సమకూర్చాడంట. రెండు కార్యాలు ఆయన సిలువ మీద జరిగించినట్టు మనం చూస్తాం. కాబట్టి సిలువ అర్థం అవ్వాలి ప్రతి ఒక్క క్రైస్తవుడికి. లోకము నుంచి సిలువను చూసినట్లయితే ఆ రోజు సిలువ రోమియులకు ఒక తీర్పు తీర్చే ఒక ఛానల్గా వారు చూశారు. ఓకే, దీని మీద శిక్షకు అర్హులైన వారు శిక్ష పొందాలి. సిలువను వారు అంత మాత్రమే చూశారు. అందుకే వాక్యంలో ఉంటది, సిలువ అర్థము కాని వారికి అది వెర్రితనంగా ఉంటది, కానీ మీకు దేవుని శక్తి అయి ఉన్నది అంటున్నాడు. సో సిలువలో జరిగిన కార్యములో రెండు కార్యాలు జరిగాయి. ఆయన ఇది అర్థం కావాలంటే నేను చెప్తున్నాను, ఇది కేవలం చదువుతో ముడిపడింది కాదు, ఎంత జ్ఞానం ఉంది అనేది కాదు, ఎంతగా నువ్వు లోబడి ప్రత్యక్ష జ్ఞానము తీసుకుంటావో దాని ప్రకారము అది నీకు విడుదల చేయబడుతుంది. మొదటిగా నేను అన్నాను, ఆయన కృప మీకు అర్థం కావాలి అన్నాను. కృప అర్థం కావాలంటే నీ చదువుతో నిమిత్తము లేదు. ప్రభువా, నేను లోబడుతున్నా, నాతో మాట్లాడండి, ప్రతి మాట నాకు అర్థమయ్యేలాగా బోధించండి అని ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటారో వారికి అర్థమయ్యేలాగా బోధిస్తాడంట. హల్లెలూయా. సో ఈ రోజు కూడా సిలువ మీద జరిగిన కార్యము అందరిలాగా బయట నుంచి చూస్తే అది కేవలం ఒక శిక్షగానే కనిపిస్తుంది. కానీ క్రైస్తవుడైన మనకి దేవుని యొక్క శక్తి అయి ఉన్నదంట. సిలువలో ఉన్న శక్తి ఏంటి?
ఆ కోణాన్ని నేను ఎప్పుడు అర్థం చేసుకోవాలి? దేవా నాకు చూపించండి అన్నప్పుడు దేవుడు మనకి చూపిస్తాడు. సో బయటి వారికి అర్థం కాకపోయినా యేసుక్రీస్తుని మీరు సొంత రక్షకుడుగా అంగీకరించినారు కాబట్టి మీకు తప్పకుండా ఇది అర్థమవుతుంది. హల్లెలూయా. ఇతరులకైతే ఇది బయలుపరచబడలేదు, కానీ నా కుమారులకు కుమార్తెలకు ఇది బయలుపరచబడింది అంటున్నాడు. హల్లెలూయా. సో సిలువ మీద అక్కడ ఉన్నప్పుడు ఆయన జరిపించిన కార్యం ఏంటంటే, సిలువ ఒక పాపి కోసము చేయబడింది, కానీ సిలువ ఆ రోజు ఒక నీతి మంతిని బలిగా తీసుకుందంట. సిలువ ఒక మనుషుని కొరకు చేయబడింది, కానీ మొట్టమొదటిసారి సిలువ మీద ఒక దేవుడు చనిపోయాడంట. సో బలిజాయాగము జరిగిందా అంటే జరిగింది, కానీ ఈసారి ఒక నూతన రీతిలో జరిగింది. దేవుడే దేవుణ్ణి శిక్షించాడంట. దేవుడే దేవుణ్ణి శిక్షించాడు. ఆ సిలువ మీద మనిషికి శిక్ష పడాలి, కానీ దేవుడే దేవుణ్ణి శిక్షించాడు. ఎందుకు? దేవుడిలో నేను చెప్పాను రెండు, ఉగ్రత రూపము ఉంటది, దయగల దేవుడు కూడా ఉంటాడు. ఉగ్రత ఏమంటది? పాపానికి శిక్ష పడాలి అంటది. దయ ఏమంటది? కనికరం ఏమంటది? పాపిని క్షమించాలి, వారిని ఏమి చెయ్యొద్దు అంటది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఆయన సమానంగా అది బ్యాలెన్స్ చేయాలి. దానికి ఎంతో జ్ఞానం అవసరం. అందుకే యేసుక్రీస్తు గురించి రాసినప్పుడు ఏమంటారంటే, సొలొమోను కంటే జ్ఞానము గలవాడు మన మధ్యలో ఉన్నాడు అంటాడు. సొలొమోను దగ్గరికి వచ్చినప్పుడు ఏదైనా ఒక పరిష్కారం కోసం ఇద్దరు వ్యక్తులు వస్తారంట, ఇద్దరు తల్లులు వస్తారు. ఒక బిడ్డ చనిపోతుంది, ఒక బిడ్డ ఉంటాడు. ఈ బిడ్డ ఎవరో చెప్పండి, ఎవరి బిడ్డనో మీరు చెప్పాలి అని సొలొమోను అడిగినప్పుడు సొలొమోను తీర్పు తీరిస్తే అందరూ కూడా ఆశ్చర్యపోతాడంట, ఇంత జ్ఞానము సొలొమోనుకి ఎలాగొచ్చింది అని. కానీ అంతకంటే జ్ఞానము గలవాడు యేసుక్రీస్తు అంట. హల్లెలూయా. సో పాపముని శిక్షించాలి, పాపిని రక్షించాలి, ఒకేసారి ఆ కార్యము జరగాలి. ఇప్పుడు అది ఎలాగ జరగాలి అన్నప్పుడు ఆయనలోని ప్రేమమయుడు ఒక ప్రేమతో తన మహిమను వదిలేసి, దేవదూతలతో ఆరాధించబడే దేవాది దేవుడు తన మహిమను వదిలేసి ఒక మనుషుడిగా వచ్చి తన్ను తాను తగ్గించుకొని ఒక స్త్రీ గర్భములోకి వెళ్ళి ఒక మనుషుడిలాగా ఈ లోకంలో జీవించి సిలువ మీదికి వెళ్ళాడంట. సిలువ మీదికి వెళ్ళినప్పుడు ఆయన శిక్ష, ఆయన ఉగ్రత ఒక బలి ఇచ్చింది, కానీ ఆయన దయ నిన్ను నన్ను బలిగా మార్చకుండా చూసింది. హల్లెలూయా. So the judgment side of it, it killed, but the mercy side of it made sure we were not killed. Hallelujah. So ఆయనలో మనకు ఆ మరణము, ఆ జీవము యొక్క అనుభవాన్ని కూడా మనకు ఇచ్చాడంట. అందుకే ఆయన సిలువ మీదకి వెళ్ళినప్పుడు ఆయన సిలువ ఆయనను వేలాడదీయలేదు, కానీ ఆయనే సిలువ మీద వేలాడాడంట. The cross did not hold him, he held the cross. ఈ సిలువ నేను వదిలేస్తే పాపికి శిక్ష పడుతుంది. ఈ సిలువ నేను వదిలేస్తే నా కుమారులు మరణానికి వెళ్తారు. అందుకే ఆ రోజు ఆయనని అక్కడ వేలాడదీసింది ఆ 3 మేకులు కాదు, ఆయనే ఆ మేకులు వదలకుండా పట్టుకున్నాడంట. నా ఆఖరి బొట్టు వరకు కూడా నేను ఇక్కడి నుంచి కదలట్లేదు, ఎందుకంటే పాపానికి శిక్ష పడాలి, పాపి రక్షించబడాలి. పాపి రక్షించబడిన తరువాత నీతి మంతుడిగా మార్చాడంట. ఎంత నీతి అంటే ఏదో మనుషులు ఇచ్చే నీతి కాదు. వాక్యం ఏమంటుందంటే దేవుని నీతి, దేవుని నీతి, దేవుని యొక్క స్టాండర్డ్ ఎంత ఉంటుందో అది మీకు అర్థం అవ్వాలి. మనుషులు ఏం చెప్తారంటే పర్వాలేదు, కొన్ని నీతి, కొంత పాపం చేస్తే, కొన్ని నీతి కార్యాలు చేస్తే అది దానికి సమానమైపోతుంది, పాపము చేసిన దానికంటే నీతి ఎక్కువగా చేస్తే నీతి కనబడుతుంది అని. అది దేవుని నీతి కాదు. ఉదాహరణ చెప్తాను, మీకు అన్నం ఇచ్చాను అనుకోండి, బిర్యానీ తినండి చాలా బాగుంది, కానీ కొన్ని రాళ్ళు కలిపాను పక్క పక్కన తీసేసుకొని ఆ బిర్యానీ తినండి అంటే తింటారా? కొన్నే ఉన్నాయి, చాలా ఎక్కువ బిర్యానీ ఉంది, రాళ్ళు కొన్నే ఉన్నాయి, తినండి అంటే తింటారా? నీళ్ళు ఇచ్చాను, అంతా వాటరే, ఒక్క డ్రాపే పాయిజన్ వేసాను, అంత మంచి నీళ్ళు, ఒక్కటే ఒక విషయము చుక్క ఉంది, తాగండి అంటే తాగుతారా? ఒక్క చుక్క కూడా తాగరా? సగం చుక్క, అంతా బాగానే ఉంది, ఒక్కటే చుక్క మురికి నీళ్లు కలిపాను అనుకోండి, తాగుతారా? తెల్లని వస్త్రాలు వేసుకున్నారు, తెల్లగా ఉంది, అక్కడక్కడ డాగులు ఉన్నాయి, పర్వాలేదంటే వేసుకుంటారా? దేవుని నీతి కూడా అది ఒప్పుకోదు. ఏ చిన్న డాగు మచ్చ ఉన్నా కూడా అది దేవుని నీతిగా ఎంచబడదు. అందుకే ఏ మత గ్రంథాలు చదివినా కూడా వారికి పాపముతో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ పాపం అనే మరక, ఈ పాపం అనే మచ్చ తీసేయడానికి దేవుని యొక్క నీతి ఎక్కడా లేదు. మనుషుని నీతి ఎన్నడూ కూడా దేవుని నీతిని సరిపోదు. ఒక క్రీస్తులో మాత్రమే ఆయన ఏం చేశాడంట, ఆయన మనల్ని మార్చాడు. క్రైస్తవ జీవితం మారుతున్న జీవితం కాదు, క్రైస్తవ జీవితం మార్పు చెందిన జీవితం. Christian life is not a changed life, it is an exchanged life. So we are not trying to change ourselves. Our position has been exchanged. ఒక మార్పు జరిగింది, జరిగిపోయింది. అది కొంచెం కొంచెంగా జరిగే కార్యము కాదు. ఏం మార్పు జరిగింది? స్థానము మార్పు జరిగింది. పాపి స్థానములోకి నీతిమంతుడు వచ్చాడంట, నీతిమంతులోని స్థానంలోకి పాపిగా నేను వెళ్ళానంట. హల్లెలూయా. సో ఈరోజు దేవుడు నీతిలో నేను నిలుచొని ఉన్నాను. అందుకే పౌలు ఏమంటాడు, ఇక జీవించినది నేను కాదు, నాలోని క్రీస్తే. హల్లెలూయా. సో ఈరోజు నీతి రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? నాలోని దేవుని నీతియే ఆయన ఇప్పుడు నీతిగా నిలుచొని ఉందంట. హల్లెలూయా. అందుకనే ప్రతిదీ కూడా మనం ఆలోచించినప్పుడు మన జీవితంలో స్థానము మార్పు జరిగింది. ఏదో ఈరోజు ప్రయత్నించి మనం సంపాదించుకునేది కాదు. ఆ రోజు శిక్ష ఆయన తీసుకున్నాడు, విడుదల మనకిచ్చాడు. దోషము ఆయన తీసుకున్నాడు, విమోచన మనకిచ్చాడు. గాయాలు ఆయన తీసుకున్నాడు, ఆరోగ్యాన్ని నాకిచ్చాడు.
హల్లెలూయా. పాపము ఆయన తీసుకున్నాడు, నీతిగా నన్ను మార్చాడు. మరణము ఆయన తీసుకున్నాడు, జీవము నిత్య జీవము నాకిచ్చాడు. హల్లెలూయా. సో మార్పు చెందిన జీవితం, మారడానికి ప్రయత్నం చేయట్లేదు. మీ స్థానము మార్చబడింది, నీతిగా మార్చబడ్డారు. హల్లెలూయా. స్వస్థత నొంది ఉన్నారు. వాక్యము చదివినప్పుడల్లా కూడా అయిపోయిన కార్యముగా ఆయన రాస్తాడు. ఎప్పుడు కూడా మీరు నీతిమంతులుగా మారాలి అనే వాక్యం ఎక్కడా ఉండదు. మీరు దేవుని నీతిగా మారారు అని ఉంటది. మీరు స్వస్థత నొందాలి అని రాసి ఉండదు. మీరు ఆయన గాయాల చేత స్వస్థత. వాక్యం తెలియని వారు సైలెంట్గా ఉండండి, తెలిసిన వారు గట్టిగా చెప్పండి. మీరు స్వస్థత. హల్లెలూయా. ఆయన మన దోషమును ఇంకా ఎన్నడూ జ్ఞాపకము చేసుకోకుండా హిస్సోపు వలె హిమము వలె తెల్లగా మార్చాడు అంట. హల్లెలూయా. మారుస్తున్నాడా? ఎవరు నేను ఇంకా మారాలేమో అని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఆయన ఏమంటున్నాడంటే కేవలం నువ్వు చేయాల్సింది ఒకటే, ఆ స్థానాన్ని నమ్మి విశ్వాసంతో వెళ్ళినప్పుడు ఆ స్థానములోని నీతి నీకు ఇవ్వబడుతుంది అని. హల్లెలూయా. అందరము కలిసి నేను దేవుని నీతిని అని చెప్పండి. నువ్వు ఎంత నీతి కార్యాలు చేసి వచ్చినా కూడా ఒక డాగుంది. యెహోషువ నిలుచున్నప్పుడు సాతాను చూపెడుతుంది, యెహోషువ ఒక గొప్ప నాయకుడు, ఆయన ఎంత మురికి గుడ్డలు ఉన్నాయి చూడండి అంటాడు. యేసుక్రీస్తు ఒకటే అంటాడు, నువ్వు వెళ్ళి నీ కార్యాలు సరి చేసుకో అన్నాడు. తీసివేసి ఆయనకు నీతి వస్త్రము తొలగించండి అంటాడు. నీతి వస్త్రం తొలగానే ఏమవుతుందంట? సాతాను ఆ సన్నిధిలోంచి పారిపోతుంది. సో ఈరోజు దేవుని నీతి అని నువ్వు తెలుసుకోవడము, అది పలకడము చాలా ముఖ్యము. ఎందుకంటే నీతి గల చోట సాతాను ఉండలేడు. ఈరోజు దేవుని నీతి అని నువ్వు పలికినప్పుడల్లా కూడా నీలో ఉన్న పాపము, నీలో ఉన్న వ్యసనాలు అక్కడ నిలుచొని ఉండలేవు. ఆ కృపను ఎరిగి నీతి గల వారు అని ఎవరైతే ప్రవచిస్తారో, ఎవరైతే వారి గురించి పలుకుతారో వారు పాపాన్ని జయించగలుగుతారు. పాపము వారి దగ్గరికి రాకుండా వెళుతుందంట. ఎనీవే, నీతి గురించి ఇంకా నేర్చుకుందాం. కానీ మరి ఒక్కసారి, దేవా నా నీతి కాదు ప్రభువా, నీ నీతి నేనై ఉన్నాను. నా క్రియల వలన కాదు నాయన, నీ క్రియల వల్లనే ఈరోజు నేను బలలో పాల్గొంటున్నాను. నా క్రియల ద్వారా ఎన్నడూ కూడా నేను అర్హత సంపాదించుకునేదాన్నే కాదు. మన క్రియల ద్వారా సంపాదించుకునేది అయితే యేసుక్రీస్తు ఈ లోకానికి రావాల్సిన అవసరమే లేదు, అవసరమే లేదు. ప్రతి ఒక్కరం ఏదో విధంగా మనల్ని మనం కడుక్కునేవారు. చాలా మందికి యేసుక్రీస్తు తెలియని వారు కూడా అదే చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడికక్కడికో వెళ్ళి పాపాన్ని కడుక్కోవడానికి చూస్తున్నారు. పాపం వదులుతుందా? పాపానికి పరిష్కారం యేసు మాత్రమే. పాపానికి పరిష్కారం ఆయన రక్తము మాత్రమే. పాపానికి పరిష్కారం ఆయన సిలువ మాత్రమే. ఆయన తప్ప మనల్ని నీతిమంతులుగా మార్చేవారు ఎవరూ లేరు. ఆమేన్.